అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. Mysore పాకల మైసూరు ఉంటుందా, మిల్కు బిస్కెట్ల మిల్క్ ఉంటాయా, congress వాళ్ళ మాటల్లో నిజముంటదా అని జనం అనుకునేంత భరోసా సంపాదించిండ్రు అధికార పార్టోళ్ళు. ఇప్పటికే ఇచ్చిన హామీలను దిగ్విజయంగా అటకెక్కించి జనాలతోటి సప్పట్లు కొట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఇక రైతులు దిల్కుష్ అయ్యే బాంబు కూడా వేల్చిండు వ్యవసాయ మంత్రి thummala సారు. అయిపాయ్ ఇగేమున్నది, రైతు బంధును మేము rythu bharosa చేసి రైతులకు భరోసా ఇస్తాం, kcr ఇచ్చే పదివేలు ఏం చాలుతాయి, మేము పదిహేను వేలు ఇస్తామని ప్రగల్భాలు వలికిండ్రు కదా. అది ఒట్ల మందమే అయిపోయింది. ఇప్పటికి మొన్న వానాకాలం పంటలకే rythu bharosa ఇయ్యలేదు. ఇక అన్ని సగబెట్టుకుంటుర్రు. సరేలే ఆలస్యంగా అయినా వేస్తుండొచ్చు అని రైతులకు దింపుడు గల్లం ఆశలన్నా ఉండేది. కానీ ఇప్పుడు ఆ దింపుడు గల్లం ఆశల మీద కూడా అలుకు నీళ్లు చల్లిండు వ్యవసాయ మంత్రి thummala సారు. ఈ యాసంగి పంటలకు కూడా rythu bharosa అచ్చుడు కష్టమే అని తేల్చి చెప్పిండు మంత్రి thummala సారు. runamafi పురాగా చేసే వరకు rythu bharosa ఊసేలేదని గాంధీ భవన్లో కూర్చొని బాంబు వేల్చిండు. runamafi చేస్తందుకే అపసోపాలు పడుతుండ్రు, ఇంకా సగం మందికి ఎగబెట్టిండ్రు. ఇప్పుడు ఇక పెట్టుబడి పైసలన్నీ వస్తే అవన్నీ ఇంత ఆసరైతే అనుకుంటే వాటికి కూడా మంగళం అన్నట్టే అనిపిస్తుంది వ్యవసాయ మంత్రి మాటలు చూస్తాంటే. kcr సార్ చెప్పిందే అవుతుంది కదా, పాలిచ్చే ఆవును దాన్ని తన్నే కోల్యాగం తెచ్చుకున్నట్టు అయిపోయింది కదా మన పరిస్థితి అని రైతులంతా డీలా పడ్డరట. ఈ runamafi ఎప్పుడు పూర్తి కావాలి, వాళ్ళు rythu bharosa ఎప్పుడు వెయ్యాలి, ఇక అది అయ్యే పని కాదని ఆల్రెడీ ఆశలకు తిలోదకాలు ఇచ్చిండ్రట. మరి మూడు రంగుల జెండా పాలనంటే మినిమం ఇట్లుంటదని అనుకోబట్టిండ్రట ఈ సంగతరికైన నెటిజన్లు.